హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన హిందువులు ముఖ్యంగా భావించే తిథుల్లో అమావాస్య ఒకటి. ఆషాఢ అమావాస్య అనేది మనకి రాబోతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య అనేది చాలా ముఖ్యమైన తిథి. ఈ సంవత్సరం జూలై ఐదవ తేదీన ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆషాఢ అమావాస్య వస్తుంది. మరుసటి రోజు జూలై ఆరవ తేదీ శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఆషాఢ అమావాస్య జూలై ఐదవ తేదీ అయితే ఉదయం అమావాస్య ఉంది కాబట్టి జూలై ఐదవ తేదీనే ఆషాఢ అమావాస్యను మనం జరుపుకుంటాము. అయితే ఆషాఢ అమావాస్య నాడు పాటించాల్సిన అనేక నియమాలు ఉన్నాయి. ఇక కొన్ని చేయవలసిన పనులు కూడా ఉన్నాయి, చేయకూడని పనులు కూడా ఉన్నాయి. ఆషాఢ అమావాస్య నాడు మనం చేయాల్సింది ఉదయాన్నే అమావాస్య రోజు స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు ఇస్తే, పూర్వీకుల పేరుతో దాన ధర్మాలు చేస్తే మంచి జరుగుతుంది. అంతేకాదండి, ఆషాఢ అమావాస్య నాడు అశ్వత్థ వృక్షం క్రింద ఆవ నూనెతో గనక దీపం వెలిగిస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు, పంచదార, బియ్యపిండి దానం చేస్తే మనకి మంచి జరుగుతుంది. పేదలకు పూర్వీకుల పేరు మీద అన్నదానం చేసినా కూడా ఫలితం ఉంటుంది. పూర్వీకుల ఆశీస్సుల కోసం ఇవి చేయడం. అంతేకాదండి, ఈరోజు కాకులకు, పక్షులకు, కుక్కలకు గనక మనం ఆహారం పెట్టినా కూడా చాలా మంచిది. రావి చెట్టుకు గాని మర్రి చెట్టుకు గాని నీరు పోసినా కూడా ఈరోజు చాలా మంచిది. అమావాస్య నాడు మధ్యాహ్నం పితృదేవతలకు ధూపం సమర్పించాలి. ఇలా చేస్తే పితృదేవతలు దీవించి వెళ్తారు. అత్యంత భక్తి భావంతో పితృదేవతలను మనం స్మరించుకోవాలి. ఆషాఢ అమావాస్య నాడు చెయ్యకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ అమావాస్య రోజు ఎవరైనా పొరపాటున గనక ఈ పనులు చేస్తే కొత్త సమస్యలు వచ్చి పడతాయి. ఆ పనుల విషయానికి వస్తే పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. ఇంటికి సహాయం కోసం ఎవరు వచ్చినా వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. ఈరోజు మద్యం సేవించడం, మాంసం తినడం మానుకోవాలి. ఆషాఢ అమావాస్య నాడు సాత్విక ఆహారాన్నే తీసుకోవాలి. ఎవరితోనూ కూడా పొరపాటున కూడా గొడవలు పడకూడదు.
ఇంకా మనం ఈ ఆషాఢ అమావాస్య నాడు ఈ ఒక్క పని చేస్తే చాలు అఖండ రాజయోగం వర్తిస్తుంది. ఆ పనులు ఏమిటో కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను ఇంటి నుంచి తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అమావాస్య రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకపోతే దరిద్ర దేవత వెంటాడుతుంది. అందుకే ఖచ్చితంగా మనం చేయాలి. తలకు ఈరోజు అస్సలు నూనె పెట్టకూడదు. ఈ అమావాస్య రోజు మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఇలా ఈ దీపాన్ని గనక లక్ష్మీదేవి పటం ముందు ఎవరు వెలిగిస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య నాడు పూజలు, ఉపవాసాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తాము కాబట్టి ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో గనక దీపాన్ని వెలిగించండి. ఈశాన్య దిక్కులో గనక ఈ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. ఈ అమావాస్య రోజు మీ ఇంట్లో గనక చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను గనక చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలు కూడా మీరు పొందవచ్చు. వారి ఆశీస్సులతో మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంకా ఈరోజు చాలా మంది తమ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటారు. అయితే మరీ ముఖ్యంగా అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. కాళ్లకు నల్లదారం కట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి నరదిష్టి ఉండదు, ఆర్థిక కష్టాలు ఉండవు. ఆడవాళ్ళైతే తమ ఎడమ కాలికి నల్లదారాన్ని, మగవాళ్ళైతే కుడి కాలికి కట్టుకుంటారని మనందరికీ తెలుసు. అయితే అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంట్లోనే భోజనం తినాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. మీరు చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడుతుంటే అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా పరిష్కారమవుతాయి.
అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలు ఒక గిన్నెలో వేసి ఆ లవంగాల మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలు కాల్చండి. ఆ వచ్చే పొగని మీ ఇల్లంతా కూడా ఒకసారి అలా వ్యాపించండి. వ్యాపించేలాగా ఆ పొగని చూపించండి. మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున బయటకు వెళ్ళకూడదు అంటారు. అలా వెళితే చెడు శక్తులు ఆవహిస్తాయని చాలా మంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజు బయటకు వెళ్ళాలనుకునేవారు, మనం బయటకు వెళ్లకుండా మనకి ఏ పనులు జరగవు కాబట్టి బయటకు వెళ్లాల్సిందే అనుకుంటే మీ జేబులో రెండు లవంగాలు వేసుకొని వెళ్ళండి. అలా చేస్తే ఏ దుష్ట శక్తులు మీ దరికి రావు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున సాయంత్ర సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే అమావాస్య రోజు మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధముతో స్వస్తి గుర్తు వేసి మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటో పెట్టండి. ఇలా చేస్తే బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఆదాయం అనేది, ఇంట్లో ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. ఈరోజు తెలిసి తెలియక కూడా ఎవ్వరితోనూ అబద్ధం చెప్పకండి. ఎవరికైనా మీకు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని ఎంటాడుతుంది. హిందూ మతంలో నదులను అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఆషాఢ అమావాస్య రోజు నదుల్లో ఉన్న గంగాజలం అమృతంగా మారుతుందని నమ్మకం. కాబట్టి ఈ అమావాస్య రోజు గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గంగాజలం అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు మీరు పోసుకునే నీళ్ళనే గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ గనక మీరు స్నానం చేసినా కూడా సరిపోతుంది.
మీ జీవితంలో అనేక సమస్యలు ఉంటే అమావాస్య రోజు నీటిలో పసుపు వేసుకొని గనక స్నానం చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత స్త్రీలు పాపిట్లో కుంకుమ పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేయాలి ఆషాఢ అమావాస్య రోజు. అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి గంగా స్నానం చేయాలి. ఇలా చేయలేని వారు గంగాజలం కల్ నీటిలో కలుపుకొనైనా కూడా స్నానం చేయవచ్చు. ఈ రోజున స్నానం చేసే వరకు ఎవ్వరితో మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవంతుడికి అర్ఘ్యం సమర్పించాలి. అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి. ఈ ఆషాఢ అమావాస్య రోజు గనక గోవుకు గడ్డికి తినిపిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే శని దోషం ఉంటుందో అలాంటి పే పేదలకు గనక అలాంటి వారు దానం చేయడం వల్ల వారికి ఉన్న శని దోషాలన్నీ కూడా పోతాయి. కాబట్టి జూలై ఐదో తేదీన ఆషాఢ అమావాస్య రోజు గనక మీరు ఈ పనులు గనక చేస్తే అఖండ రాజయోగం అనేది వర్తిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.